నమస్తే, welcome to S A S T V. Barashahid Dargah Nellore జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఇది కూడా ఒకటిగా పేర్కొంటుంటారు. అయితే దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రతి సంవత్సరం మత సామరస్యానికి ప్రతీకగా ఇక్కడ rottela panduga నిర్వహిస్తుంటారు. అయితే మరికొద్ది రోజులు ఇక్కడ rottela panduga జరగబోతుంది. దానికి సంబంధించి దర్గాలో ఏర్పాట్లు చకచకా జరగబోతున్నాయి. మరి ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమంలో ఆ విశేషాలంటూ చూద్దాం రండి.
Nine one six hallmark తో అదిరిపోయే డిజైన్లు అతి తక్కువ ధరల్లో లభించును. Sanghvi Gold, opposite head post office, Acharya Street, Nellore.
Right, ప్రస్తుతం మనం ఉన్న ఈ ప్రాంతం స్వర్ణాల చెరువు అంటారు దీన్ని. అయితే ప్రతి సంవత్సరం ఇక్కడ rottela panduga జరిగినప్పుడు ఇక్కడే ఈ ప్రాంతంలోనే భక్తులు అనేక ప్రాంతాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి, అనేక దేశాల నుంచి వచ్చినటువంటి భక్తులు ఈ ప్రాంతంలో రొట్టెలు మార్చుకుంటుంటారు. సో అయితే ఇక్కడికి లక్షల్లో భక్తులు వస్తుంటారు ప్రతి సంవత్సరం. ఏ ఏడాదికి ఆ ఏడాది భక్తుల తాకిడి పెరుగుతుంది తప్ప ఎక్కడ కూడా తగ్గిన దాఖలాలు లేవు. కేవలం కరోనా వచ్చిన రెండు సంవత్సరాల్లో మాత్రం కాస్తంత భక్తుల తాకిడి తగ్గింది, ఈ పండగ కూడా నిర్వహించలేదు. సో కరోనా తిరిగి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ పండగ నిర్వహణ స్టార్ట్ చేశారు. సో మనం ఇప్పుడు చూడొచ్చు ఈ ప్రాంతంలో మనం ఉన్నాం. అయితే భక్తులు ఎక్కువ లోతుకి వెళ్లకుండా, ఎందుకంటే ఇది చెరువు కాబట్టి లోపలంతా ఎక్కువ లోతు ఉంటుంది, లోతుకి వెళ్లకుండా బారికేడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతినిత్యం ఇక్కడ మున్సిపల్ సిబ్బంది కావచ్చు, గజయితగాళ్ళు, ఫైర్ సిబ్బంది వీళ్ళంతా ఇక్కడ ఎప్పుడు పహారా కాస్తూ ఉంటారు. సో వచ్చిన భక్తులు లోపలికి అంటే ఎక్కువ లోతుకి వెళ్ళనీయకుండా వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ ప్రాంతాన్ని గురించి చెప్పుకోవాలంటే రొట్టెలు ఏవైతే మనం కోరికతో వస్తామో, ఒక ఉద్యోగ రొట్టె కావాలంటే మనం ఉద్యోగ రొట్టె కోసం వస్తుంటాము, ఆ రొట్టె తీసుకుని మనం వస్తుంటాము, అదే రొట్టె కోసం ఇంకొకరు వస్తుంటారు అనమాట. సో ఇక్కడ రొట్టెల మార్పిడి కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఇదే మాసంలో ఇక్కడ rottela panduga చాలా గ్రాండ్గా చేస్తుంటారు. చాలా ప్రాంతాల నుంచి ఇక్కడికి అసలు ఇసుకేస్తే రాళ్ళంతగా భక్తులు ఈ ప్రాంతానికి తరలి వస్తుంటారు. అందుకు అనుగుణంగా ఏర్పాట్లు కూడా ఏ ప్రభుత్వం అదే ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వం ఖచ్చితంగా పక్కాగా ఏర్పాట్లు చేస్తారు. అయితే గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ రొట్టెల పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించింది. అప్పటి నుంచి గతంలో అయితే ఈ పండుగ కేవలం ఒక రోజు జరిగేది, దాని తర్వాత మూడు రోజులకు పెంచారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఐదు రోజుల పాటు పండుగ నిర్వహిస్తున్నారు. అనేక ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. సో ఇక్కడ రొట్టెల మార్పిడి కార్యక్రమం అనేది చాలా ఘనంగా జరుగుతుంటుంది. ఇక్కడ అయితే ఏ రొట్టె కోసం అయితే మనం వస్తుంటే ఇక్కడ నేమ్ బోర్డులు కూడా ఏర్పాటు చేస్తుంటారు. చదువు రొట్టి, విదేశీ రొట్టి, ఉద్యోగ రొట్టె, అదేవిధంగా ధన రొట్టె, ఇలా రకరకాల కార్యక్రమ రకరకాల రొట్టెలు అన్నీ ఇక్కడ ఉంటాయి. సో దానికి సంబంధించి ఏ రొట్టె ఎక్కడ మార్చుకోవాలి అనే దాని మీద కూడా ఇక్కడ సూచికలు ఏర్పాటు చేస్తుంటారు. సో మొత్తానికైతే ఈ ప్రాంతం చాలా కోలాహలంగా ఉంది. ఆల్రెడీ భక్తుల తాకిడి కూడా మనకు కనిపిస్తుంది. స్టాల్స్ ఏవైతే ఉంటాయో స్టాల్స్ అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ స్టాల్కి సంబంధించి కావచ్చు, లైటింగ్ సంబంధించి కావచ్చు, ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరగబోతున్నాయి. పదిహేడు తేదీ నుంచి రొట్టెల పండుగ జరగనున్న నేపథ్యంలో ఇక్కడ ఏర్పాట్లు అయితే మాత్రం చాలా చకచకా జరిగిపోతున్నాయి. రైట్, ప్రస్తుతానికి మనం బారాషహిద్ దర్గా ప్రాంగణంలో ఉన్నాం. అయితే ప్రతి సంవత్సరం ఇక్కడ rottela panduga ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంటుంది. అనేక ప్రాంతాల నుంచి భక్తులు లక్షల్లో ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఒకసారి ఇక్కడ ఏమేమి ఏర్పాట్లు జరుగుతున్నాయో చూద్దాం. మరి కొద్ది రోజుల్లో, ఒక వారం, దాదాపు వారం రోజుల్లో ఈ పండుగ ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ప్రతి సంవత్సరం కూడా వచ్చే భక్తులకు ఎట్లాంటి అనారోగ్య అనారోగ్యాలు ఏమైనా తలెత్తితే వెంటనే ఇక్కడ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఇదే స్పాట్లో మెడికల్ క్యాంప్స్ ఎప్పుడు ఉంటాయి. నెల్లూరులోని వివిధ కార్పొరేట్ ఆసుపత్రులకు సంబంధించిన వాళ్ళంతా కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తుంటారు. మరోవైపు ఇక్కడ స్టాల్స్, అన్నదానానికి సంబంధించి ఒక స్టాల్ ఎప్పుడు కూడా ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో దానికి సంబంధించి అన్నదానానికి సంబంధించిన స్టాల్. గతంలో సోను సూద్ స్వచ్ఛంద సంస్థ ఇక్కడ అన్నదానం కూడా నిర్వహించింది. ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సంస్థ ఇక్కడ అన్నదానం నిర్వహిస్తుంటుంది. మరొకవైపు షాపింగ్కి సంబంధించి స్టాల్స్ అన్నీ కూడా ఏర్పాటు అవుతున్నాయి. మరొకవైపు ఇక్కడ భక్తులు సౌకర్యార్థం ఇక్కడ వాటర్ అంటే బాగా దర్గాలోకి వెళ్ళాలనుకునే భక్తులు సౌకర్యార్థం ఇక్కడ కాళ్ళు కడుక్కోవడం కావచ్చు, తదితర అవసరాల కోసం మంచినీటి ఇవన్నీ కుళాయిలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరొకవైపు ఇక్కడ ఈ ప్రాంతంలో పెద్ద దర్గా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ రంజాన్ అప్పుడు కావచ్చు, బక్రీద్ అప్పుడు కావచ్చు ఇక్కడ ప్రార్థనలు నిర్వహిస్తుంటారు. మరి ఎండలు కూడా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఒకవేళ వర్షాలు వచ్చినా సరే ఇబ్బంది లేకుండా భక్తులు సేద తీరేందుకు ఇక్కడ ఏర్పాట్లు మనం చూడొచ్చు. అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేస్తున్నారు. షామియానా వేసి ఇంకా కొద్ది రోజులు టైం ఉంది కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. మరొకవైపు ఇక్కడ స్టాల్స్ ప్రధానంగా ఈ దర్గా పండుగలో ప్రత్యేక ఆకర్షణ ఏదైనా ఉందా అంటే అవి స్టాల్స్ మాత్రమే. రకరకాల వ్యాపారానికి సంబంధించి ఇక్కడ అన్నీ కూడా స్టాల్స్ ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఇది ఒక పండుగలాగా జరుగుతుంటుంది, అనేక ప్రాంతాల నుంచి వస్తుంటారు కాబట్టి ఇక్కడ నుంచి మనం పలానా దర్గా పండుగ వెళ్ళినప్పుడు మేము ఇది కొనుక్కున్నాము, ఈ బొమ్మ కొనుక్కున్నాము అని ఒక గుర్తుగా ఉండడం కోసం ఎక్కువ ఇక్కడ స్టాల్స్ అని ఏర్పాటు చేస్తుంటారు. మరొకవైపు దర్గా ప్రాంగణాన్ని మనం పరిశీలించినట్లయితే లైటింగ్స్ ఆల్రెడీ ఏర్పాటు చేసేస్తున్నారు, రంగులు వేస్తున్నారు, సుందరంగా తీర్చిదిద్దున్నారు. అదేవిధంగా దర్గా లోపలికి బయటికి మొత్తం అంతా కూడా దారులు ఏర్పాటు చేస్తున్నారు. బారికేడ్స్ ఇవన్నీ కూడా సిద్ధంగా ఉంది. మరొక వారం రోజుల్లో ఈ పండుగ ప్రారంభం కాబోతుంది. ఆల్రెడీ మనకి ఇక్కడ చూసినట్టయితే కొంతమంది భక్తులు ముందుగానే వచ్చుంటారు. ప్రతి సంవత్సరం కూడా ఏంటంటే ఆ పండుగ రోజు ఎక్కువ రద్దీ ఉంటుంది కాబట్టి ఆ రద్దీ తాళలేక కొంతమంది ముందుగా వచ్చేస్తుంటారు అనమాట. అందుకు అనుగుణంగానే ఆల్రెడీ కొంతమంది భక్తులు ముందుకు కూడా వచ్చినారు. అయితే ఇక్కడ చిన్నపిల్లలకు సంబంధించి ఆడుకోవడానికి కూడా ఆట వస్తువులు కూడా ఏర్పాటు, ప్రతి ఒక్కటి ఇక్కడ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. వచ్చిన వాళ్ళు తిరిగి క్షేమంగా తమ ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి ఇక్కడ మున్సిపల్ సిబ్బంది కావచ్చు, పోలీస్ సిబ్బంది కావచ్చు, ఫైర్ సిబ్బంది, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కరెంట్ విద్యుత్ శాఖ వాళ్ళు, ప్రతి ఒక్కరు అన్ని శాఖల సమన్వయంతో ఇక్కడ ఈ పండగను ప్రతి సంవత్సరం కూడా విజయవంతం చేసి పంపిస్తుంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కడ నిరాశ చెందకుండా తిరిగి తమ ప్రాంతాలకు ఒక మెమరీస్తో వెళ్ళేలాగా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా ఇది ఒక ఆనవాయితీగా జరుగుతుంది. సో ఈసారి కూడా nellore జిల్లా ఈ పండగకు ఆహ్వానం పలుకుతుంది. భక్తులందరూ తరలి రావాలి, ఈసారి ఈ పండగ సక్సెస్ కావాలి, వచ్చిన వాళ్ళందరూ తిరిగి తమ ప్రాంతాలకు సంతోషంగా వెళ్ళాలని చెప్పి సాస్ టీవీ కూడా కోరుకుంటుంది. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. కెమెరా పర్సన్ అహ్మద్తో జోసెఫ్, సాస్ టీవీ, nellore నుంచి.
సంఘ్వి గోల్డ్ స్వర్ణాభరణాల కొనుగోలుకు ఒక నమ్మకం సంఘ్వి గోల్డ్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటి నుండి ఇప్పటి వరకు సింహపురి వాసులకు ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో B I S nine one six hallmark K D M వంటి స్వచ్ఛమైన బంగారాన్ని అందిస్తూ వారి నమ్మకాన్ని చూరగొంది సంఘ్వి గోల్డ్. మా వద్ద light weight jewellery, antique jewellery, nakshi jewellery, Mona Lisa beads jewellery మరియు వెండి వస్తువులు లభించును. బంగారు నగలపై ఎటువంటి కూలీ లేదు. వెండి ఆభరణాలపై ఎటువంటి తరుగు కూలీ లేదు. ఆర్డర్ చేసిన అన్ని రకాల ఆభరణాలు సకాలంలో తయారు చేసి ఇవ్వబడును. మార్కెట్లో ఎవ్వరూ ఇవ్వలేని విధంగా బంగారు నగలపై అతి తక్కువ తరుగు, మేకింగ్ ఛార్జెస్ లేవు మరియు అందరికీ అందుబాటులో ధరలు మా ప్రత్యేకత. విచ్చేయండి Sanghvi Gold, Achari Street, opposite head post office, Nellore. Cell nine triple three one two three one two three.